హలో అండి, welcome back to my channel. So ఇది వచ్చేసి మనకి అదర్ కలెక్షన్ అండి. మనకి రౌండ్ నెక్లో వస్తుంది, ఓకేనా? సో కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ఈ బాడీకి ఇక్కడ ఈ హ్యాండ్కి కూడా సేమ్ సేమ్ క్లాత్ అనేది మనకి స్టిచ్ చేయడం జరిగింది. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ప్యూర్ బాంబే డైయింగ్ కాటన్లో అయితే అవైలబుల్గా ఉంది. రౌండ్ నెక్ అనేది మనకి విత్ సైడ్ పాకెట్తో మనకి అవైలబుల్గా ఉంది, ఓకేనా? అంతా కూడా సేమ్ మెటీరియల్తో మనకి మనకి ఇక్కడ పాకెట్ అనేది స్టిచ్ చేయడం జరిగింది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఎక్సెల్ సైజ్ మాత్రమే నేను చూపిస్తున్నాను. ఇందులో డబుల్ ఎక్సెల్ కూడా ఉన్నాయి ఇదే మోడల్లో. ఇప్పుడు ఏంటంటే ఎక్సెల్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి each one three thirty rupees పడుతుందండి X L size with side pocket side pocket ఓకేనా? బాంబే డైయింగ్ కాటన్ అండి. సో ఎవరికైనా కావాలంటే డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి, మంచి మంచి కలర్స్ అండి. త్రీ థర్టీ రూపీస్ పడుతుంది. మినిమం త్రీ తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుందండి, ఓకేనా? ఇవి ఎక్సెల్ సైజ్లో ఉన్నాయి. డబుల్ ఎక్సెల్ ఉన్న నైటీస్ అయితే మీకు చూపిస్తున్నాను. ఒక్క నిమిషం అండి, డబుల్ ఎక్సెల్ జస్ట్ షేర్ చేస్తాను చూడండి. ఇవి double X L, triple X L size వరకు వస్తుంది. విత్ మెజర్మెంట్స్తో నెక్స్ట్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇన్కేస్ ఎవరికైనా కావాలంటే నాకు ఒకసారి వాట్సాప్ చేయండి, మీకు మెజర్మెంట్స్తో పిక్స్ పిక్స్ అనేవి షేర్ చేస్తాను. డబుల్ ఎక్సెల్ నుంచి త్రిబుల్ త్రిబుల్ ఎక్సెల్ వరకు సైజెస్ అయితే వస్తాయి. వీటిల్లో ఉన్న కలెక్షన్స్ అయితే ఇవి కలర్స్. ఇవి వచ్చేసి మనకి త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. లెంత్ వచ్చేసి మనకి సిక్స్టీ ఉంటుంది. త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి, ఓకేనా? ఇంకా కలెక్షన్ చాలానే అవైలబుల్గా ఉందండి. ఒకసారి నాకు వాట్సాప్ చేసినట్లయితే మీకు ఫుల్ పిక్స్ అనేవి షేర్ చేస్తాను. ఓకే అండి, thank you.